దేవుని అతి పరిశుద్ధమైన నామానికి వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదుడు మరొక నూతన నెలలో అడుగు పెట్టాం. మరి 4 నెలలు కాచి కాపాడి 5వ నెలకు అడుగు పెడుతున్నాం. 5వ నెల వాగ్దానము, నేను ఎవని యందు నిలిచిందునో వాడు బహుగా ఫలించును. యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం మాట రాయబడింది. నేను ఎవని యందు నిలిచిండునో వాడు బహుగా ఫలించును. మరి ఆయన యందు నిలిచి ఉండాలి. ఆయన దేవుడే మనం నిలిచి ఉంటేనే బహుగా ఫలిస్తామంటున్నాడు ప్రభు. అందుకే వాడు అంటున్నాడు, బహుగా ఫలించాడు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. దేవుని కాదని మనం ఏమీ చేయలేం. కాబట్టి 4 నెలలు మనం ఎంతగానో ఇరుకుల్లోంచి మనం తప్పించి సజీవ లెక్కల నుంచి కాచి కాపాడిన దేవునికి ఆయనకు వేరుగా మనం ఏమి చేయలేము. కాబట్టి ఈ 5వ నెలలో ఆయన నిలిచి ఉందాం. ఆయన ద్రాక్షావళి, తీగల మనం, చెట్టు ఆయన మనం కొమ్మలం. ఆయన నుండి బహుగా ఫలిస్తాం. ద్రాక్ష చెట్టు ఎట్టుగా ఉంటుందంటే ఒక్కాయ కాస్త కాయదు, గుత్తులు గుత్తులే కాదు. ప్రభు మనల్ని అలా ఫలించాలని కోరుకుంటున్నాడు తప్ప ఏదో 1 2 కాదు, 1 2 గుత్తులు. అలాంటి ఆశీర్వాదం పొందుకోవాలని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి ఏమంటున్నాడు, మీరు తీగలు నాయన నిలిచింటే నేను ఎవరైనా నిలిచినా వాడు బహుగా ఫలిస్తా అంటున్నాడు. కాబట్టి ఈ నెలలో, ఈ యొక్క 5వ నెలలో మనం ఆయన నిలిచి ఉందాం. ఆయన బాగా ఫలించేవాడు చేస్తారు. కాబట్టి మరి ఆయనకు వేరుగుండి మనం ఏమీ చేయలేం. కాబట్టి దేవుని విశ్వాసం కలిగి, దేవుని భయభక్తులు కలిగి, దేవుని కోసం నిరీక్షణ కలిగి మనం చేసే పనంతా ఆయన చూస్తున్న నమ్మి చేయాలి. మనం ఏదైతే అడుగుతున్నామో ఈ 5వ నెలలో ఏదైతే నువ్వు వాగ్దానం తీసుకుంటున్నావు ఆ వాగ్దానం బట్టి నువ్వు ప్రార్థన చేయి. ఈ నెలలో కార్యం సఫలమవును గాక, ఈ నెలలో నీకున్న సమస్యల నుంచి విడుదల కలుగును గాక యేసునామములో. కాబట్టి సహోదరుడా సహోదరి, నువ్వు బహుగా ఫలించే ప్రభు, నువ్వు బహుగా ఫలి తండ్రికి మహిమ అంట. నువ్వు ఫలించి అభివృద్ధి చెంది ప్రభు అంటున్నాడు. నువ్వు తన తండ్రికి మహిమ అంటే నువ్వు సాక్ష్యం చెప్తావు. సాక్ష్యాన్ని బట్టి ఏంటంటే ఆయన తండ్రికి మహిమ. దేవుడు ఇలాగ ఆశ్రయిస్తాడా, క్రైస్తవులుగా ఆశ్రయించబడతారా, క్రైస్తవులుగా దీవించబడతారంటూ అన్యుల ముందు గొప్పగా చేయాలని ప్రభు కోరిక. కాబట్టి నువ్వు ఆయన నిలిచిన్నప్పుడు నిత్యంగా నీ బహుగా ఫలిస్తావు. కాబట్టి ఆయన ద్రాక్షవల్లి, ఆయన తీగలు మనం కాబట్టి ఆయనలో ఉండి అంటగట్టి ఆయనలో ఫలించే కృప దేవుడు మనకు దయచేయగాక. అలాగే మరి ఆయనకు వేరుగా మనం ఏం చేయలేం. కాబట్టి నువ్వు సమయం ఉన్నప్పుడల్లా ప్రార్థన చేసే సమయం మందిరానికి వెళ్ళు, ప్రభు సన్నిధిలో ఆయన ఘనపరచు, మహింపరచు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ సమయంలో మరి 5వ నెల మొదటి దినం ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా నాతో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవం గల యేసు ప్రభు పరిశుద్ధుడా, కృపగలవాడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో నాయన, 4 నెలల రెక్కల చాటును భద్రపరిచి కాచి దాచి కాపాడు.
మరొక నూతన నెలలో అడుగుపెట్టాం. 5 నెలల మొదటి దినం నుంచి చివరి దినం వరకు నీ కృపలో భద్రపరచండి, కాచి కాపాడండి. మమ్మల్ని మా చేతి పనులు దీవించండి. మా యజమానుని తోటి పనివారిని ఆశ్రయించండి. యజమానుల ద్వారా తోటి పనివారి ద్వారా ఏకీడు జరగకుండా సహాయం చేయండి. మా రెక్కల కష్టార్జితాన్ని ఆశ్రయించండి. మా కష్టార్జితం వ్యర్థంగా పోకుండా సహాయం చేయండి ప్రభా. తాగుడు పేకడను వ్యసనాలు తండ్రి వీధి విడుదల దాయించండి. అప్పులు బంధకాలు విడిపించండి నాయన. ప్రతి కుటుంబంలో సంతోషం, సమాధానం, శాంతిని, నెమ్మది దాచే ప్రభా. నాయన నీ యందు నిలిచిండే కృప దాచి, నీ యందు నిలిచి నీకు వేరుగా మేమేమీ చేయలేం ప్రభా. నీలో ఉండి నీలో ఫలించే కృప మాకు దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ 5 నెలలు ఇప్పుడు ఏ పనులు పూనుకున్నారో ఆ పనులు జయాన్ని దయచే ప్రభా. నూతన పనులు పూనుకున్నారో ఆ పనులు జయాన్ని, విజయాన్ని దయచే ప్రభా. నూతన వేజాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల విషయంలో కార్యం చేయండి ప్రభా. యవన కుమారులు కుమార్ తల్లిదండ్రుల మాట లోబడి కృప దాచే, చదువుకుని కలిగి ఉన్న బిడ్డలు మంచి ఉద్యోగాలు, స్థిరమైన ఉద్యోగాలు దాచే ప్రభా. నీకు వందన. కుటుంబంలో సంతోషం, సమాధానం దాచే, యజమానుల ద్వారా అయ్యే తండ్రి కుటుంబంలో భార్య సమాధాన పరచండి ప్రభా. ఆయన మీరు కార్యించండి నాయన. ఈ నెలలో ప్రభా నాయన ఏదైతే నువ్వు వీటిలో వాగ్దానం పొందుకున్న వాగ్దానం నెలలో పొందుకునే కృప దయచేసి నీ కృప భద్రపరచు, మిమ్మల్ని మీరు మహిమపరచుకోమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశ్రయించండి. అలాగే ప్రభా నాయన ఇలాంటి పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకునే కృప ఈ రోజు అయ్యా తండ్రి నాయన నూతనంగా పనులు ప్రారంభిస్తున్న పనులు మీరు స్థిరపరచండి. శంకుస్థాపన చేసి ప్రతి గృహము కట్టుకునే కృప దయచండి. వాళ్ళకి కావాల్సిన లోన్ల విషయంలో కూడా కార్యించండి, కృప చూపించండి ప్రభా. నీ బిడ్డలు మోసపోకుండా మంచి గృహాలు కట్టుకునే కృప దయచే ప్రభా. నీకు స్తోత్రాలు. మీరు సహాయం చేసి దీవించి ఆశ మిమ్మల్ని మహింపరచు కనపరచుకోమని ఈ దినమంతా నీ రెక్కలు చాటును భద్రపరిచి దాచి కాచి కాపాడండి. నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించాల్సిన గాక. వందనాలు. ఆమేన్.
ప్రభువు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.